నీతలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ నీతి బోలలైతే చేశారు కానీ ఆ బతుకు వాళ్ళు బతకల అందుకని వాళ్ళ మాటలు మనకి పేలవంగా అనిపించినాయి ఆఖరికి నాన్న కూడా నీతులు చెప్పాడు కానీ నాన్న కోపం వచ్చినప్పుడు అమ్మ మీద చేసిన దాడులు మన మీద చేసిన దాడులు ఆయన వేసిన తప్పటడుగులు మనకు తెలిసినప్పుడు ఏడిషావు పెద్ద పేద పండితుల్లా చెబుతున్నావు నీ ఇరవై నాలుగు నేను చూసుకున్న తర్వాత అని అడిగిన కొడుకులు ఉన్నారు కూతుళ్ళు ఉన్నారు సరిపోయింది ఏమాయా కొడుక్కి బుద్ధి చెప్పుకోలేవా ఏం చెబుతానయా నేను మంచివాడినా నా కర్మ నేనేం తిరా అంటే వాడు ఇరవై నాలుగు చేస్తున్నాడు నాకు నువ్వు ఇరవై నాలుగు చేసావు నేను ఇంకా ఒకటే అంటున్నాడు ఏం చెప్పేది వాడికి కాబట్టి నీతులు చెప్పటం వేరు నీతిగా బతికి చూపటం వేరు లోకములో మనం ఉన్నప్పుడు నీతి బోధ ఉన్నాయి అలా కాదు ఏది బోధించాడో అలాగే బతికి చూపించాడు మాదిరి దేవునికి స్తోత్రం కలుగును గాక చెప్పండి గట్టిగా ఏది బోధించాడో అలా బతికి చూపించిన ఏకైక వ్యక్తి నజరే సో వంద వంద శాతం మాదిరి ఇప్పుడు నెట్లో సెర్చ్ చేసుకొని చూసుకో నువ్వు ప్రపంచంలో అత్యధికమైనటువంటి ప్రజలు ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ప్రజలలో అత్యధిక మంది ఫాలో అవుతున్నటువంటి వ్యక్తి ఎవరంటే జీసస్ కానీ అని వచ్చింది ఎందుకో తెలుసా ఆయన పర్ఫెక్ట్ గా మాట్లాడాడు బోధించాడు బోధన అనుసరించి బతికి చూపించాడు బతికి చూపించాడు పతికి చూపించాడు నీతి బోధలు చేసి అవినీతి కార్యకలాపాలు చేయలే ఏ నీతిని బోధించాడో ఆ నీతి కట్టుబడి ఉన్నాడో అలాగే బతికి చూపించినటువంటి నా దేవుడు ఏ సయ్యా దేవుడు ఏ సయ్యా దేవుడు ఏ సయ్యా ఒకప్పుడు మనం సాతాను కాడి కింద ఉన్నాం మనకి నీతి బోధలు తెలుసు మంచి మాటలు తెలుసు అయినా సరే ఎలా బతకాలో మనకు తెలియదు ఎందుకంటే మనకు మాదిరిగా ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు ఈ మనిషి పర్వాలేదు అని ఆ మనిషిని ఫాలో అయితే ఎక్కడో చోట దొరికింది చి ఈ మనిషి కూడా తేడానే ఈ మనిషి పర్వాలేదు ఈ మనిషిని ఫాలో అవదాన్ని వెతికితే ఆ మనిషిలో కూడా ఎక్కడో చోట దొరికింది ఛీ ఈ మనిషి కూడా తేడా కొంతమంది నన్ను చూసి అన్నను ఫాలో అవుదాం చాలేమన్నా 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 చాలా బాగా దగ్గరగా నన్ను ఫాలో అయ్యనుకోను ఆ దగ్గర కూడా దొరుకుతాయి పోయి వాగులో దూకాల్సి వచ్చింది నువ్వు కాబట్టి ఎవరిని ఫాలో అవ్వాలి కొంత శాతం తప్పు లేనివాడు అప్పు లేనివాడు కొడితే నొప్పు లేనివాడు నజర ఏడుగు చేస్తు నర ఏడుగు చేస్తూ మార్గము సత్యము జీవము చెప్పానా నేనే మార్గం నేనే సత్యం నేనే జీవం చెప్పాను అంత సీన్ నాకు లేదు చెప్పాను అంత సీన్ నాకు ఆ డైలాగ్ చెప్పేదానికి అర్హత ఉన్నోడు యోగ్యుడు ఒకడే ఒక్కడు ఏసే మార్గము ఏసే ఏసే సత్యము ఏసే జీవమురా ఎప్పుడు ఎడిపోతున్నామో ఏమవుతున్నామో ఏం జరుగుతుందో అర్థం కాల దేవుని కృపేందో తెలుసా దేవుని బిడ్డల్ని మన దాకా నడిపించి ఏసై గురించి మనకు తెలిసేటట్టు చేసి ఆ నువ్వు వచ్చావంటే ఇక్కడికి నీ కోసం కష్టపడ్డ ఉన్నారు ఇక్కడ దాకా నిన్ను తీసుకొని రావడానికి ఎవరి అది హృదయంలో పెట్టుకున్నావు ఏదో ఒకనాడు దర్శించబడ్డావు వచ్చి కూర్చున్నావు మారు మనసు పొందావు రక్షణ పొందావు దేవుని బిడ్డ పోయావు